హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మేము సిమ్ తీసుకుని ఇలాగా సాదబ్బుల్లాగా వెళ్తున్నాం అన్నమాట. అంటే మా ఫ్రెండ్ సిమ్ కార్డు కావాలన్నాడు, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. సిమ్ తీసుకుని అక్కడికి మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను అక్కడ ఏరియా ఎలా ఉంది ఏంటన్నది. ఇదిగోండి, ఈ సిమ్ అయితే మేము ఎస్టీసీ తీసుకున్నాము 5 దినార్లో. డబ్బులు 1360 రూపాయలు అవుతుంది. ఇప్పుడైతే నేను ట్యాక్సీ ఎక్కాము. ఇప్పుడు మేము సాదబ్బుల్లా బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను అక్కడ ఏరియా ఎలా ఉంటుందో ఏంటో. అక్కడ అది కొత్త మంతకం మాట, జహరా దగ్గర. ఇదిగోండి, ఇప్పుడు మీకు అక్కడికి వెళ్ళి చూపిస్తాను అండి. అక్కడ నేనైతే కార్లో ఇప్పుడు స్టార్ట్ అయ్యాను. ఇదిగోండి, కారు పక్కన ఇవన్నీ మీకు <clears throat> area ఇదంతా చూపిస్తాను. ఇది సాదబ్బుల సిటీ ఎలా ఉందో ఏంటో అన్నది. ఇదిగోండి, రోడ్డు పక్కన చూడండి, ఇదంతా ఎడారి ప్రాంతం. చూసారు కదా ఎలా ఉందో చూడండి. ఇది జహరాకి వెళ్ళే రూట్లో మాట ఇదంతాను. అదిగోండి కనిపిస్తున్న చూడండి వాటర్ ట్యాంకులు మాట, మంచినీళ్ళ ట్యాంకులు. ఇదిగోండి ఇల్లు చూడండి. ఇదిగోండి చూసారా ఈ పెట్రోల్ పంపులు అవన్నీ. ఇదిగోండి చూడండి ఎడారి మొత్తం అంతా ఎడారి. జహరా ఏరియా, షాదబ్బుల్లా ఇవన్నీ పక్క పక్కనే మాట. చూసారు కదా ఎడారులు ఎలా ఉన్నారో. ఈ జహరా ఏరియా సిటీకి చాలా దూరంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడికి బస్సులు ఉంటాయి కానీ ఇలాగా ట్యాక్సీలు అయితే మరి ఎక్కువ ఇచ్చుకుంటారు డబ్బులు. 5 దినార్లు అలాగ ఇచ్చి, 6 దినార్లు అలాగ ఇచ్చుకుంటారు ట్యాక్సీలకి. ఇప్పుడు మేము ఎక్కిన ట్యాక్సీ అయితే మన తెలుగు అతని ట్యాక్సీ మాట, 3 దినార్లు ఇచ్చుకున్నాడు. చూసారు కదా ఎలా ఉంది ఏరియా. ఇదిగోండి ఇప్పుడు అయితే మేము కొంచెం దగ్గరలోకి వచ్చేసాము షాదబ్బుల్లా ఏరియాకి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇల్లు చూడండి, ఇల్లు చూసారు కదా కువైట్ ఇల్లు ఎలా ఉన్నాయో చూడండి. ఎవరి ఇంటి ముందు వాళ్ళకు కార్లు మాట అవన్నీ. ఈ జహరా ఏరియా, ఈ జహరా గవర్నమెంట్కి క్యాపిటల్ మాట ఇది. ఇలాగా ఇక్కడ మనకి ఎలాగ డిస్టిక్లు అలాగా ఎలా ఉంటాయి అలా మాట. ఇక్కడ కలెక్టరేట్ ఆఫీసులు ఎలా ఉంటాయి మనకి, అలాగే ఇక్కడ గవర్నరేట్ ఆఫీసులు మాట ఇవి. ఈ జహరా ఏరియాకి గవర్నరేట్ క్యాపిటల్ మాట ఇది. ఇదిగోండి ఇప్పుడైతే మేము షాదబ్బుల్లా వచ్చాము. ఇదిగోండి చూసారా కువైట్ మంతకాలు, మంతకం అంటే ఏరియా మాట. చూసారు కదా కువైట్ ఇల్లు ఎలా ఉన్నాయో. మేము ఇక్కడే సిమ్ కార్డు ఇద్దామని వచ్చామన్నమాట. చూసారు కదా సిమ్ కార్డు అయితే ఇచ్చేసాము. ఇంకా నేను అది వీడియో తీయలేదు, కువైట్ వాళ్ళు ఇల్లు దగ్గర రిస్క్ అని. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ఇలాంటి.